తెలంగాణలో sports University నిర్మిస్తామంటూ ముఖ్యమంత్రి revanth reddy ప్రకటించడమే కాకుండా దానికి సంబంధించి సమీక్ష చేయడము ఖచ్చితంగా ఆహ్వానించదగినటువంటి, స్వాగతించదగినటువంటి డెసిషన్. ఎందుకంటే దేశంలో మిగిలినటువంటి రాష్ట్రాలతో పోలిస్తే తెలంగాణకి, హైదరాబాద్కి ఉండేటటువంటి వాతావరణపరమైనటువంటి అనుకూలతలు, రవాణాపరమైనటువంటి వసతులు, తర్వాత లాజిస్టిక్గా చూసినా ఇక్కడ ఉండేటటువంటి సౌకర్యాలు, ఇవన్నిటి దృష్ట్యా హైదరాబాద్లో sports University రావడం అనేది దేశానికి ఒక వరంగా చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు మనము ఇటీవల ఒలింపిక్స్లో చూసాము, ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి దేశంగా ఉన్న, అతిపెద్ద దేశంగా ఉన్నటువంటి భారతదేశానికి 145 కోట్ల జనాభా ఉన్న దేశానికి పట్టుమని 10 పతకాలు కూడా తెచ్చుకోలేదు. అంటే మనము కెరియర్ ఓరియంటేజ్ ఉందో తప్ప స్పోర్ట్స్ని ఒక కెరియర్గా చూడడం అనేది దేశంలో లేదు. అంతేకాకుండా సాధారణమైనటువంటి పాఠశాలలో చదువుకునేటువంటి విద్యార్థుల్లో కొంతమంది క్రీడల పట్ల ఆసక్తితోటి క్రీడల వైపు వస్తున్నారు, కానీ వాళ్ళకి తగినంత వసతులు కానీ తగినంత వెసులుబాటు కానీ ఉండటం లేదు. ఇప్పుడు sports University విధానం నిర్ణయం తీసుకున్న తర్వాత revanth reddy చేసినటువంటి ప్రకటనలో ఇంకోటి మంచిది, అభినందించదగ్గ విషయం ఉంది. ప్రతి లోక్సభ నియోజకవర్గ పరిధిలోని ఒక sports స్కూల్ నిర్మిస్తాం. అక్కడ స్పోర్ట్స్కే ప్రధానమైనటువంటి పాత్ర ఉంటుంది. దాంట్లో భాగంగా అకాడమిక్ ఎడ్యుకేషన్ ఉంటుంది, కానీ sports ప్రధానం. ఇప్పటి వరకు సాధారణ కళాశాలల్లో విద్యార్థులే స్పోర్ట్స్కి వస్తున్నారు. వాళ్ళ యొక్క అకాడమిక్ క్యాలెండర్ వేరుగా ఉంటుంది, sports క్యాలెండర్ వేరుగా ఉంటుంది. రీజన్లో, జోనుల్లో, రాష్ట్ర స్థాయిలో పోటీలు జరిగేటప్పుడు వీళ్ళు ఇక్కడ సెలవులు పెట్టుకుని వెళ్ళాలి. అందువల్ల ఎడ్యుకేషన్ పరంగా కొంత నష్టం వాటిల్లుతుంది. కానీ ఇప్పుడు sports స్కూల్స్ అనేవి వస్తే కనుక ఆ sports స్కూల్స్లో ఎడ్యుకేషన్ బోధన అంటే విద్యా బోధన అనేది స్పోర్ట్స్ క్యాలెండర్కు అనుగుణంగా ఉంటుంది. ఎక్కడైనా రాష్ట్ర స్థాయిలోను, జోనల్ స్థాయిలోను, రీజనల్ స్థాయిలోను క్రీడా పోటీలు ఉంటే క్రీడా పోటీలకి ప్రత్యేకమైనటువంటి క్యాలెండర్ రూపొందించుకుని దానికి అనుగుణంగా మాత్రమే ఇక్కడ పాఠశాలలో విద్యా బోధన జరుగుతుంది. అందువల్ల ఇప్పుడు సాధారణ పాఠశాలల్లో క్రీడలను ప్రోత్సహించడం అనేది దానికంటే స్పోర్ట్స్ స్కూల్లో క్రీడలను ప్రోత్సహించుతూ దానికే ప్రధానమైనటువంటి పీట వేస్తూ అకాడమిక్ ఎడ్యుకేషన్ని దానికి అనుగుణంగా బోధించడం అనే దానివల్ల ఇక్కడ ఈ విద్యాభ్యాసం పొందేటటువంటి విద్యార్థులకు సైతం సులువుగా వెసులుబాటుగా ఉంటుంది. అందువల్ల పూర్తి స్థాయిలో క్రీడల మీద కాన్సన్ట్రేషన్ చేసేందుకు అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ యూనివర్సిటీ పరిధిలో ఇప్పటివరకు ఉన్నటువంటి అకాడమీలు, వివిధ సంస్థల్ని తీసుకురావడం వల్ల నియంత్రణ చేయడానికి కానీ, లేదంటే నిష్పాక్షికంగా ఒక రకమైన నిజాయితీతో కూడినటువంటి జాతీయ స్థాయి కోచ్ల్ని, అంతర్జాతీయ స్థాయి కోచ్ల్ని తీసుకొచ్చి ఇక్కడ శిక్షణ ఇప్పించడానికి కానీ వీలవుతుంది. ఇది ఒక రకంగా దేశంలో ఢిల్లీ లాంటి చోట్ల చూస్తే కనుక సమశీతోష్ణ వాతావరణ పరిస్థితులు ఉండవు. ఆ 4-5 నెలలు తీవ్రమైనటువంటి వేడి ఉంటుంది, 4-5 నెలలు తీవ్రమైనటువంటి చలి ఉంటుంది. కానీ హైదరాబాద్ నగరానికి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకి సమశీతోష్ణ వాతావరణం ఉండడం వల్ల క్రీడలకు సంబంధించి శిక్షణ పొందేందుకు చాలా అనువైనటువంటి వాతావరణంగా ఉంటుంది. మనం విదేశాల్లో చూస్తే అమెరికా కావచ్చు, చైనా, జపాన్ ఇటువంటి దేశాల్లో ఎక్కువ పతకాలు సాధించడానికి ప్రధానమైనటువంటి కారణం అక్కడ స్పోర్ట్స్ స్కూల్స్ ఉండడము, 5 ఏళ్ల వయసు నుంచి పిల్లల్ని ఆ క్రీడల్లో శిక్షణ తరబేది ఇవ్వడము, విద్యతో సమానంగా అంటే ఒక రకంగా చెప్పాలంటే స్పోర్ట్స్ స్కూల్లో చేరిన వాళ్ళకి విద్య కంటే అధికంగా ఈ స్పోర్ట్స్కే కెరీర్ కేటాయించడం అనేది జరుగుతుంది. ఇప్పుడు sports University హైదరాబాద్లో వస్తే కనుక ఖచ్చితంగా 2036లో అంటే 2036లో ఒలింపిక్స్ నిర్వహించాలని భారతదేశం ప్రయత్నాలు చేస్తుంది. దీనికి పెద్ద ఊపు వచ్చినట్లుగానే ఉంటుంది. అంతేకాకుండా ఆ పోటీల్లో మనం గట్టిగా నిలబడేందుకు సైతం అవకాశం ఉంటుంది. 10-12 ఏళ్ల కాల వ్యవధి ఉంది కనుక ఇది నిజానికి కేవలం తెలంగాణకే పరిమితమని కాకుండా జాతీయ స్థాయిలో ఉండేటటువంటి వివిధ రాష్ట్ర ప్రభుత్వాల సహకారము తీసుకోవచ్చు. అంతర్జాతీయ జాతీయ స్థాయిలో ఉండేటటువంటి కోచ్ల్ని ఇక్కడ నియమించుకోవచ్చు. ప్రాంతీయపరమైనటువంటి లేదంటే ఇతరత్ర మా రాజకీయపరమైనటువంటి ప్రాబల్యం లేకుండా జాతీయంగా అంటే దేశానికే ఒక ఎస్సెట్గా ఈ యూనివర్సిటీని తీర్చిదిద్దితే కనుక ఖచ్చితంగా దేశానికి ఒక గిఫ్ట్ తెలంగాణ నుంచి లభించినట్లు అవుతుంది. అందువల్ల ముందుగా ఈ నిర్ణయం తీసుకున్నటువంటి revanth reddyని ఎంతైనా అభినందించాలి.